మందిని వాళ్ళ కలిగి నుంచి ఆ క్లాసులోకి వచ్చి వాయిపోయి దగ్గర నాటి సారే తగ్గించి పడిపోయినాడు నా కొడుకు.
అవునైనా? అయితే ఒంటి మీద వెతుకొచ్చావు.
ఓ మేడం పెరుక్కొని వస్తుంది నేనే.
ఇది అది బాగుందా?
ఏంటికో దీని పక్కన వచ్చి
అమ్మా వదినా,
ఏం మాట్లాడుతూ
వదినా,
అవి ఉండి వాచోది అయిపోలే.
వదినా,
అయ్యో వదిన బాగుండవు వదినా, మా నాయన పోయిన చుట్టాలు బంధువులు నీ మనవలు, మనవరాలు, కోడలు, అందరూ చుట్టాలు బంధువులు బాగుండారా?
ఏయ్ తలారి బాగుండ, అంతా బాగుంటారు వదినా.
అంతా బాగున్నదమ్మా.
బాగున్నారా మీరు? బాగుండారా?
అమ్మ పుస్తకాలు కుంకుమ పెట్టుకో.
ఏం వదినా?
పసుపు కుంకుమ వదినా.
అయ్యో పెట్టుకున్న మందే, పెట్టుకోకపోయినా మందే వదినా.
అమ్మా వదినా, ఇదిగో మా పాల్గొనలో చూడు తల్లి.
వదినా అక్క వదినా, రాక వచ్చావు,
ఏం బా?
పసుపు కుంకుమ పెట్టుకో వదినా.
నాయనా, మా వదిన ఎన్ని ఏళ్ళకు నాకు పసుపు కుంకుమ ఇస్తాను నాయనా.
అవునా?
వదినా మన చుట్టాలు చూడు,
చూడు నాయనా.
ఎట్లా పెట్టింది కథముందా?
పసుపు కుంకుమ పెడుతున్నా.
అట్లే.
సరే వదినా, అసలు వీళ్ళు మన సంసారమేనా?
ఏం వదినా?
ఆహా, ఏం సార్ నువ్వు ఒకటే సంసారి.
ఏ సంసారం అంటే అంత మన కాపు వారే నాయన.
మన కాపులు కాకుండా మన పెళ్లికి వస్తారమ్మా.
అవునైనా?
అమ్మ మన బంధువులా అని
అంతా మన బంధువులు అయితేనే మన పెళ్లికి వచ్చింది.
మా ముత్త నాటి తల్లి నలుగురు పెడతారు.
రాయమ్మ బాగా నా సోతులు అర్రాడు పసుపు కుంకుమ పెడతాడు బిడ్డలకు.
మీ బాగా
ముత్త నాటి తల్లి నలుగురు పెడతారు.
రాయమే రాయమ్మ, పొద్దు అయితే పోయి చేప రుద్దు చేప.
బాగా బతికింది.
ఆ పిల్లలు
మంగ మరణాలు రామ మంగ మరణాలు
మన ఎడకోటల నేలేటి వెంకటేశుని చెల్లెలు రామ వెంకటేశుని చెల్లెలు శివబోధ చేసేటి శివుని భార్య.
యాల నిలుపుకుంటారు, నలుగులు పెట్టరు నిదానంగా. గ్రామం నలుగు పెట్టుకో, నువ్వు పెట్టుకోరు నలుగు.
అమ్మ అంచు నీళ్ళలో కులిసి పోయింది దేనికి అంచు నీళ్ళలో కులిసి పోయింది. అంచు నీళ్ళలో కులిసి పోయి అరవెన్నో బంగారు బొమ్మకు వస్తుంది. దూరం మంగాళాటు ఎత్తంది ఓతలయురారా నిత్య మంగాళాటు ఎత్తంది. నడమడాబులు వేసి చూడండి, ముత్తైదులంతా కాళ్ళు కడియలు వేసి చూడండి. నడమడాబులు వేసి చూసి కాళ్ళు కడియలు వేసి చూసి నడమడాబులు మంగళమనే పాట పాడండి ఓ తెలియురారా నిత్య మంగళాటు ఎత్తండి. ఏ స్వామి బ్రాహ్మణోత్తమా, స్వామి బ్రాహ్మణోత్తమా, ఎక్కడ విన్నారా?
పెళ్ళి కూతురు నిద్రపోతుంది.
ఆనందమానందమాయనే మన చిన్నమ్మ పెళ్లి కూతురాయనే, మన చిన్నమ్మ పెళ్లి కూతురాయనే, మన గురురెడ్డి పెళ్లి కొడుకాయ. అట్లా పట్టుకొని చిన్నమ్మను తోడుకొని భారతి కైకొనుమా ప్రభు రామచంద్ర భారతి కైకొనుమా.
ఆ పెళ్లి కొడుకా, నీ నీ భార్య కుడియేలు ఇటు పట్టుకోండి, ఆరంలో చూపిస్తా.
ఏందమ్మా నా కోడలు ఇప్పుడు కూడా పెళ్లి పట్టుకుందమ్మా, దీని నాలుగు ఇదే బాగా పడుకున్నా దళిద్రంగా ఆడబిడ్డ పెట్టలేదు.
ఏషాం జయవర్ణం జసుభుజం ప్రసన్నవదనం జాయే సర్వజ్ఞోప శాంతియే. నీ భార్య కుడియేలు ఇట్లా పట్టుకోయా, ఆరంలో చూపిస్తా. మళ్ళా నాకు
ఏందో
ఎడ చేత కాదు అల్లుడా, కుడి చేత్తో పట్టుకో.
మళ్ళా నాకు తం మళ్ళా నాకు తంబాలపల్లిలో పెళ్ళుంది, వెళ్ళిపోవాల ముహూర్తము.
కాదురా బ్రాహ్మణోత్తమా, ఏది నా ఏలు కిందనే ఉంది.
ఓ నీ భార్య నీ భార్య కంటే ఒక ఇంచి పొడుగు ఉండాల నీ ఏలు. ఏడు అందకపోతే ఆడందదు. బాగా పట్టుకో. అయ్యో పొడుగు పెట్టుకోయ్యా, ఆయన పట్టుకునేసింది.
ఏలు పైన పెట్టరా అల్లుడా, మీరు బయట పెట్టు.
పెరుకో, బయట పెట్టు. ఏ నైనా నీకు చెప్తాను, ఇది వాడు ఇది ఏలే ఇడిపించుకోలేకుంటే ఇది ఏది కాపురం చేసేది? నెత్తి కొట్టుకోవాలా, ఇడిపించుకోలే నైనా ఏలు. ఆ పైన పట్టుకో.
చెప్పినారులే.
అమ్మా పది మంది చూడగా నువ్వు పతివ్రతవు తల్లి, నీ భర్త మానం నువ్వే కాపాడాలి. పట్టుకో. ఇప్పుడు చెప్పు, నేను చెప్పినట్టు. ముత్యము చూస్తే
చెప్పరా అల్లుడా.
గట్టిగా చెప్పు, రాత్రి పెండ కూడా ముత్యము చూస్తే, పగడము చూస్తే, అరవై వేల అప్పు చూస్తే, ఆరు లక్షలు అప్పు చూస్తే, అందుకే చిలకర్ల పెళ్ళాము నీకు గడ్డం కూడా కోక్కోకినా. వీడికి పెనుకుడు గడ్డమే కోకిందా, వీడికి పైనే ఎట్లుంటే కింద ఎట్లున్నాయి ఏమో నాకు తెలీదు. మీరు పోండి, మీరు పోండి, మీరు పోండి.
వదినా మాట మాత్రమనా?
బో బో
ఏమి భోజనం ఎక్కడ పెడుతున్నారు?
ఐదు బంతులు లేచినది. ఇంకా మీరు ఆడి పీ తినబోండి, ఆడికి పోయి తినబోండి అని చెప్తాడా.
ఏ అరటి పళ్ళు ఎక్కడ వస్తున్నా నేనా?
ఆడికి పోయి అన్నం తినండి, అరటి పండ్లు ఆడిస్తారు, ఒక్కాకి ఏడిస్తారు, వేసుకొని అట్లే వెళ్ళిపోండి.
ఒక్కాకు
చదివింపులు ఇచ్చేవాళ్ళుంటే ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు ఏండి.
సరేలే.
సంభావి మూడు నాలుగు సంభావన సంభావన
ఇదే ఏమి సంభావన? రోజుకు ఐదు రూపాయలు నీకు, డైలీ ఐదు రూపాయలు నీకు.
ఏ ఇచ్చారు, మళ్ళీ ఆడ పిలుచుకోండి.
ఇంకేమి?
ఏ ఏడాది నేను ఏమన్నా కొడుక చేస్తారో ఆడ పిలుచుకుంటే మళ్ళీ ఆడ
ఇదిగో ఐదు ఐదు ఇచ్చిన.
పెళ్లి కూతురుకమ్మా.
అవును
ఆ పెళ్లి కూతురు వాళ్ళమ్మ కొండమ్మ తల్లి ఐదు వేలు సమర్పించింది.
ఐదు వేలు సమర్పించింది. వారికి వారి కుటుంబానికి కదిదేవుడు గణపతి ఎల్లవేళ కాపాడని మరి మరి కోరుతున్నా.
వారికి వారి కుటుంబానికి కదిదేవుడు గణపతి ఎల్లవేళ కాపాడని మరి మరి
వదినా
పగిలింపులు పగిలింపులు.
మేము ఇంకా మా ఆడవాళ్ళు విడుచుకొని సంసారాలు చేయలేము, మాకు మొగులు ముందు ఉండారు.
నీ ముగ్గుని చేస్తా, నీ ముగ్గుని ఇప్పుడు
మాది ఆడవాళ్ళ సంసారం కాదు, మొగులు సంసారము.
ఇప్పుడు ఎంత రాసుకుంటున్నా?
రాసుకో ఒకటి పావలా
మేకలపల్లి రాజువాడు పేదకుడు వల్లమ్మను గురించి
గురించి
గురించి ఇష్టం చదువున్నాం చతుర్భుజ
గురించి ఇష్టం చదివన్నం చతుర్భుజ ప్రసన్నవదనం జాయే. ఐదు రూపాయలు ఇచ్చేయాలి పెట్టాను.
ఏయ్, ఐదు రూపాయలు ఎలా? ఐదు రూపాయలు ఎలా?
అమ్మ ఐదు రూపాయలు మళ్ళీ ఎందుకు?
సరే వదినా,
సరే వదినా, నా కుమార్తె రెండు బుద్ధి మాట చెప్పి నా కుమార్తె రెండు బుద్ధి మాట చెప్పి తర్వాత మేము ఎప్పుడు పంపుతానమ్మా వదినా?
సరే వదినా, మన మన వాళ్ళకి అంత ముందుగా చెప్పు ఒక మాట వెళ్ళిపోయారు ఏడన్నా వంట చేపిస్తా ఉండా.
సరే వదినా. అవులే.
ఇప్పుడు టమాటాలు కోసిన, మిరకాయలు కోపించిన, ఉల్లగడ్డ ఎర్రగడ్డ కోసినారు.
అవులే వదినా.
అంతా ఈ
ఇంకా ఉండాలి చెప్పు చేసేకి.
ఇంకా ఉండాలి చేసేకి.
ఈ మగాన్ని
ఏ నీ వంటలు చేయమని సంధ్యాలంక చెప్తాను ఉండా.
నీ వంటలు చేయమని సంధ్యాలంక చెప్తాను ఉండా.
బిర్యానీ చేయలేవు
బిరినే చేయలేవు. ఎందుకు ఎట్లా ఎట్లా ఇచ్చేది ఏమో దుడ్డేలకు.
వదినా, నువ్వు అంతఃపురంలో కొలువు తీరు. నా కుమార్తె రెండు బుద్ధి మాట చెప్తా, తర్వాత మేము చెప్తా పంపుతానమ్మా.
సరే వస్తున్నా వదినా.
సరే వచ్చిన వదినా.
వస్తా.
మనం చేసి వేస్తారు ఎల్లేసుకోకూడదులే.
అది
అయ్యాలైనా మేము లోటు తినిపిండేది మాకేం లేకరా చూడు లోపు చూద్దురా.
అయ్యా.
దేనికి లేదు నీకు
సరే వదిన వస్తువా?
సరే వదినా.
దండిగా ఉంది మరి నీకు.
ఏం వదినా,
నక్లీస్ మెరుస్తుంది వదినే.
మాకేమి తక్కువ వదినా?
ఏం తక్కువ లేదు, సీటు పాప సౌది పాప ఇచ్చి పంపించింది ఇది. ఈ పొద్దు చీర తేలేదా?
పొలం ఎత్తుకో
నలభై ఐదు రూపాయలు చీర తేలేదు అది.
వదినా.
ఆ?